మాట్లాడకూడదు అన్యాయం జరిగింది ఎందుకు మాట్లాడకూడదు మీ ఇట్లా అన్యాయం జరిగితే మాట్లాడరా జాగ్రత్త అన్నా అక్క నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పుందా లేదు న్యాయం తప్పుందా దయచేసి మళ్ళీ వేడుకుంటున్నాను ఐదు సంవత్సరాలుగా పోరాడుతున్నా దయచేసి మన వివేకం సార్కి న్యాయం జరిపించండి అన్న వివేకం సార్ న్యాయం జరిపించే బాధ్యత మీ అందరికీ ఉంది మనందరి కోసం కష్టపడ్డాడు తాదం ఇక్కడే ఉండి మనందరి కోసం కష్టపడ్డాడు ప్రతి చెల్లెలకి ప్రతి అన్నకి ప్రతి తమ్మునికి ప్రతి అవ్వకి ప్రతి తాతకి నమస్కారం అన్న మీకు అక్కడ వినిపిస్తుందా అడ వినిపిస్తుందన్నా నా గొంతు కొంచెం చిన్నది వినిపిస్తుందో లేదో అని గొంతు చిన్నది కానీ పని మాత్రం చేస్తాను అది మీకు ఆల్రెడీ కనిపించింది అనుకుంటా మా నాన్నది కూడా గొంతు చిన్నదే కదా ఇంకా అది ఆ డీఏ మార్చలేము ఈ ఊర్లో ప్రతి ఒక్కరికి పెద్దోళ్ళైనా పిల్లలైనా అందరికీ గారి తోటి ఎప్పుడో ఒకసారి ఏదో ఒక అనుబంధం ఉండి ఉంటుంది రాజశేఖర రెడ్డి గారు హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి చాలా మంది డైరెక్ట్గా చూసి పోవచ్చు ఇంటరాక్ట్ అయ్యిండకపోవచ్చు కానీ సార్ అందరికీ పరిచయం ఉంది అవునా కదా మనసారు మనసారు ఎప్పుడు వెళ్ళినా పలికే మనిషి మిమ్మల్ని తీసుకొని పోయి ఆఫీస్కి తీసుకెళ్తాడు పనులు చేపించుకుంటాడు మీకు ఇంట్లో ప్రాబ్లమ్స్ వచ్చినా మీ ఇంట్లో ఏమైనా కష్టాలు వచ్చినా మీ వీధిలో వచ్చిన ఊర్లో వచ్చినా ఈ ప్రాంతంలో వచ్చినా ఎప్పుడైనా రెడీగా ఉంటాడు అట్లాంటి మనిషి ఆయనకు పదవి ఉన్నా లేకున్నా పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు పదవి లేదు కదా అయినా కానీ మీరు పవితే పలుపుతాడు కదా స్థాయి శక్తిలో ప్రయత్నిస్తాడు మీరు ఏమైనా కావాలంటే చేయడానికి అట్లాంటి మనిషి మన మనిషిని మన అనుకునే మనిషిని మీకు తెలుసు ఎంత కిరాతకంగా చెప్పినారో